Hi friends, welcome to my channel SUNITA DHARUR. Friends, ఈరోజు వచ్చేసాం ఎక్కడికి? Saboori fashion. Saboori fashion అంటేనే మీకు పెట్టింది పేరు. లో బడ్జెట్ క్వాలిటీ ఐటమ్స్ అనేది మీ దగ్గరకు వస్తాయి. వండర్ఫుల్ కలెక్షన్, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ డూపర్. దీంట్లో ఎట్టి సందేహం లేదు. చాలా మంది తీసుకున్నారు, మీరు కూడా తీసుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చెప్తున్నా ప్రాఫిటబుల్. మీరు ఇంకా దాంట్లో ఆలోచించే అవసరమే లేదు. మళ్ళీ మళ్ళీ మీకు ఎన్నో మాటలు చెప్పినా మంచి కంపెనీలు, ఫ్యాక్టరీలు మాత్రమే తీసుకున్నా. అది మన తెలుగు వాళ్ళు ఉండేది. మీరు సూరత్కి వచ్చిన ఆదర్శ టూ మార్కెట్ లో మనకు ఇది అండర్ గ్రౌండ్ లో Saboori fashion biggest factory outlet, wonderful collections. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. మీరు మోర్ డిజైన్స్ చూడొచ్చు. SUNITA DHARUR YouTube channel అంటే అది సూరత్ నుంచి, అది బిగ్గెస్ట్ ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చర్ నుంచి తీస్తుంది. మీరు హ్యాపీగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మీ రూపాయి నా రూపాయి మీకు ఎట్టి రూపాయి నష్టపోయి మీరు ఏం చూస్తే అది వచ్చే కంపెనీలు, మంచి కంపెనీలు మీ చేతకు తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా ఫటాఫట్ ఎలా ఉన్నా ఏం కథ అనేది. నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్, చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
మేమైతే చాలా సూపర్ అసలుకి. మరి పోయిన సండే అయితే వండర్ఫుల్ కలెక్షన్లు చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చిండ్రు మన వాళ్ళకి.
అవునండి,
ఆల్రెడీ భోగి ఈ రోజు ఇంకా సూపర్ డూపర్ కలెక్షన్లు మన వాళ్ళ గురించి తీసుకొచ్చింటారు అనుకుంటున్నా. పండగ కూడా వాళ్ళు వాళ్ళు వెరీ హ్యాపీ ఫీల్ అయ్యేటట్టు తీసుకుని వచ్చింటారని నేను అనుకుంటున్నాను.
చాలా అవునండి. కస్టమర్లందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి first of all.
Okay
and ఇప్పుడు వచ్చేసి నేను చాలా వెరైటీస్ అయితే తీసుకొచ్చాను. ప్రతి సండే మీకు ప్రతి సండే మా saboori fashion నుంచి అయితే వీడియో వస్తూనే ఉంటుంది. అండ్ లేటెస్ట్ కలెక్షన్, కొత్త కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అండ్ మా ఛానల్ కనుక చూడ మా saboori fashion నేమ్ కదా చూడాలి అనుకుంటే SUNITA DHARUR and Nagu sir ఛానల్లో, రెండు ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు కంటిన్యూస్గా చూడొచ్చు.
ఓకే, బట్ మన వాళ్ళకి ఏం తీసుకొచ్చిండ్రు చెప్పండి. ఎవ్రీ సండే అయితే వస్తున్నారు మీరు, but ఏం తీసుకొచ్చిండ్రు ఈసారి ఇంకా ఏం వెరైటీ?
Yes ma'am, ఈ సారీ అయితే ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి నేను తీసుకొచ్చాను. ఎయిటీ ఫైవ్ రూపీస్లో నేను సిక్స్ థర్టీ cut saree చూపిస్తాను. అండ్ ఎయిటీ ఫైవ్ రూపీస్లో ఇలాంటి శారీస్ నేను తీసుకొచ్చానంటే ఇంకా మీరే అర్థం చేసుకోవచ్చు. శారీ లెంత్ అయితే చూసినట్టయితే సిక్స్ థర్టీ కట్ అనేది ఉంటుంది.
ఓకే
అండ్ విత్ దీని బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఎయిటీ ఫైవ్ రూపీస్లో ఏమొస్తుంది మేడం?
ఓకే, అదే అదే
ఎయిటీ ఫైవ్ రూపీస్లో ఎనిమిది వేలన్నర పెట్టారంటే వంద చీరలు మీ మీకు ఒక పార్సల్లో వచ్చేస్తాయి.
ఓ
దాన్ని డబుల్ ప్రాఫిట్ చేసి అమ్ముకోండి. ఎనభై ఐదు రూపాయల చీర నూట యాభై రూపాయల చొప్పున అమ్ముకోవచ్చు మనం.
ఓ బాబా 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 బా చూస్తున్నారు కదా, ఇది మన క్లాత్ పేరు వచ్చి ఏంటి రాజేష్ గారు?
ఇది వచ్చేసి దాన్ని ఫ్యాబ్రిక్ అని అంటారు దీన్ని.
ఓకే, దాని ఫ్యాబ్రిక్ అంటారు.
ఎస్ మేడం, ఎనభై ఐదు రూపాయలు, ఓన్లీ ఎనభై ఐదు రూపాయలలో ఇంత మంచి ఫ్యాబ్రిక్తో నేనైతే తీసుకొచ్చేసాను.
ఎనభై ఐదు రూపాయలు మాత్రం. ఓకే
ఇలాంటివే కాకుండా ఇంకా ఇప్పుడు ఇది ఈ శారీ కనుక చూసి ఆర్డర్ పెట్టారంటే ఇంకా వారం రోజులైనా ఈ శారీస్ ఇలాగే నేను మీ మీ ప్యాకింగ్ మీ పక్కన ఉంచేస్తాను. ఇలాంటి శారీసే కాకుండా ఇంకా డిజైన్స్, ఇంకా వెరైటీ వెరైటీ మోడల్స్తో అయితే ప్రతి సండే మీకు వస్తుంది.
ఓకే, దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయి మీకు?
ఇందులో వచ్చేసి మనకి థౌజండ్ లోపల ఉంటాయి డిజైన్స్.
ఓకే, Thousand.
Yes, ఇంకా ఆర్డర్ ఇవ్వడమే ఆలస్యం.
ఓకే ఓకే ఓకే, తొంభై ఐదు రూపాయల చీర అన్నట్టు.
ఇది వచ్చేసి తొంభై ఐదు రూపాయల చీర. ఎస్ మేడం, దీని బ్లౌజ్ చూసినట్టయితే ఇదిగో చూడండి, చిన్న flower combination.
Okay
దీని కట్ చూసినట్టయితే సిక్స్ థర్టీ కట్. ప్రతి ఒక్క శారీది నేను కట్ చూపిస్తాను.
ఓకే okay
ఎనభై ఐదు రూపాయలు, తొంభై ఐదు రూపాయలు చీరలు, ముక్కల చీరలు ఇలా అని మాత్రం టెన్షన్ తీసుకోవద్దు. ప్రతి ఒక్కసారి సిక్స్ థర్టీ కట్ ఉంటుంది.
okay okay చూడు, నూట పది రూపాయల చీర, నూట పది రూపాయలు.
ఇది నూట పది రూపాయల చీర. ఎస్, వెయిట్లెస్ ఉంటుంది, నూట పది రూపాయలు.
మరి దీనికి లేస్ బార్డర్ కూడా వచ్చింది మేడం అసలుకి.
అవును మేడం, లేస్ బార్డర్ కూడా ఉంటుంది, చిన్న బార్డర్ టైప్లో వచ్చేసి. బార్డర్ లేని శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, బార్డర్ లేని శారీస్ కూడా ఉన్నాయి.
ఎస్ మేడం, ప్రతి ఒక్క శారీకి సిక్స్ థర్టీ కట్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి విత్ బార్డర్లోనే క్యాట్లాగ్ ఐటమ్ తీసుకొచ్చాను నేను. ఇందులో కూడా నూట ఎనభై రూపాయల నుంచి మనకి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే, దీంట్లో వచ్చేసి నూట ఎనభై రూపాయలు మాత్రమేనంట చూడండి.
అవును, అన్ని లేటెస్ట్ కలెక్షన్స్, ప్రతి ఒక్కటి లేటెస్ట్ డిజైన్తో లేటెస్ట్ కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను.
బాబా బాబా, ఇంకో శారీ సూపర్ డూపర్ శారీ.
సో ఇది చూడండి, ఇది వచ్చేసి సాటిన్ సాటిన్ పట్టా డిజైన్లో వచ్చేసింది, జెర్రీ వీవింగ్ తోటి చిన్న కింద బార్డర్ అయితే వచ్చేసి పైపింగ్ మోడల్లో వచ్చేసింది, క్యాట్లాగ్ ఐటమ్ ఇది.
ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ అంటే చూడండి మనకు.
ఎస్ మేడం, ఇప్పుడు వచ్చేసి నేను క్యాట్లాగ్ ఐటమే. పళ్ళు చూసినట్టయితే మనకి టజిల్స్ అనేది కూడా వచ్చేసింది.
ఓకే చూడండి, మనకు టస్సెల్స్ అనేది చూడు చూడొచ్చు.
ఇది వచ్చేసి జకాట్ డిజైన్లో జకాట్ బార్డర్ వచ్చేసింది. అండ్ శారీలో చూసినట్టయితే మనకి జెర్రీ వీవింగ్తో పట్టాస్ అయితే వచ్చేసినాయి. అన్ని latest collections, new designs, new collections అయితే తీసుకొచ్చాను.
okay ఓకే, దీనికి కూడా టస్సల్స్.
ప్రతి ఒక్క శారీకి టజిల్స్ ఉంటాయి, ఎందుకంటే క్యాట్లాగ్ ఐటమ్కి టజిల్స్ ఉంటేనే చాలా బాగుంటుంది కదా.
ఓకే, టెస్సెల్స్ చూడండి. వావ్, ఇంకోటి అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంది అసలుకి.
ఇది ఇది చూడండి, జొమాటో ఫ్యాబ్రిక్ ఇది. దీనికి బార్డర్ వచ్చేసి మనకి స్టోన్ వర్క్ వచ్చేసింది. అండ్ పైన వచ్చేసి సమోసా టైప్లో మనకి చిన్న బార్డర్ టైప్లో కచప్ అయితే వచ్చేసింది.
ఓకే, జొమాటో ఫ్యాబ్రిక్ అంటూ చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఎంత వండర్ఫుల్ శారీ అనేది మీరు చూడొచ్చు, ఎంత సూపర్గా ఉందంటే.
దీని పళ్ళు
ఓకే చూడండి మనకు మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం ఇక.
ఇది వచ్చే ఇది వచ్చేసి మనకి స్మూత్ ఫ్యాబ్రిక్లో weightless.
Okay ఓకే
ఇది వచ్చేసి మనకి బార్డర్ చూసినట్టయితే సింపుల్ బార్డర్లో వచ్చేసింది. ఇప్పటిదాకా నేను లైస్ బార్డర్ ఇవి చూపించాను. ఇప్పుడు మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. సిక్స్ థర్టీ కట్ వస్తుంది. ఇందులో hundred designs, hundred variety varieties అయితే ఉంటాయి.
okay, hundred designs, hundred varieties.
hundred varieties. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి ఫ్లవర్ కాంబినేషన్లో చూడొచ్చు, ఆల్ over డిజైన్లో వచ్చేసింది.
Okay okay,
So six thirty cut ply blouse వచ్చేసి మనకి ప్లెయిన్ డిజైన్లో వచ్చేస్తుంది blouse ఆపోజిట్లో మనకి.
wow చూడండి, అవును బాగుంది, మస్తుగానే ఉంది ఇది అయితే మనకు. నెక్స్ట్ మళ్ళీ మనం మార్బల్ క్లాత్.
ఇది వచ్చేసి మనకి మార్బల్, మార్బల్లో విత్ బార్డర్ తోటి డిజిటల్ ప్రింట్లో వచ్చేసింది శారీ అనేది.
ఓకే, శారీ టోటల్గా మళ్ళీ మన
చూడండి శారీ మొత్తం టోటల్. పళ్ళు వచ్చేసి మనకి బిగ్ బిగ్ ఫ్లవర్ కాంబినేషన్లో వచ్చేసింది మనకి పళ్ళు.
ఓకే, పళ్ళు వచ్చేసి big flower combination, crepe fabric.
Yes madam, ఇది వచ్చేసి crepe fabric. Yes madam, క్రేప్లో మనకి కింద బార్డర్ వచ్చేసి లైట్ పింక్ షేడ్లో వచ్చేసింది. అండ్ శారీ చూసినట్టయితే వైన్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ కచప్తో వచ్చేసింది. అండ్ పళ్ళు చూసినట్టయితే మనకి ఇలా ఆల్ ఓవర్ వర్క్ తోటి అయితే వచ్చేసింది మనకి పళ్ళు.
ఓ హో సూపర్ అసలు మేడం మీరు చెప్ చూపిస్తున్నారు కదా, చాలా వండర్ఫుల్ కలెక్షన్. ఈ కలెక్షన్లల్లో సెట్ వైజ్ ఉంటాయా మేడం?
మొత్తం సెట్ వైజ్ ఉంటాయి మేడం.
ఏంటి సెట్ అంటే ఎన్ని ఉంటాయి మేడం?
క్యాట్లాగ్ ఐటమ్ వచ్చేసి ఎయిట్ పీసెస్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి డైలీ యూజ్ ఐటమ్ వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ పీస్ ఉంటుంది.
ఓకే
బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది.
ఓ
ట్వెల్వ్ పీస్ బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. ఎవ్రీ డిజైన్ కి ఫోర్ ఫోర్ వస్తాయి. ట్వెల్వ్ శారీస్ అంటే మూడు డిజైన్లు వస్తాయి మనకి. మూడు డిజైన్లు కలర్ డిఫరెంట్ డిఫరెంట్ లో వచ్చేస్తాయి మనకి.
ఓకే ఓకే మూడు త్రీ డిజైన్స్ వస్తాయంట మనకు, ట్వెల్వ్ పీసెస్ వస్తాయంట. మళ్ళీ దాంట్లో మనకు రకరకాలు ఉండేట. వా మేడం, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే.
ఇది వచ్చేసి మనకి బ్రైడల్ కలెక్షన్ లో with Moti stone work and thread work, మొత్తం ఫ్యాన్సీ లుకింగ్ బాలీవుడ్ కలెక్షన్ ఇదంతా. మనకి cine field వాళ్ళు ఆర్డర్ ఇస్తున్నారని పోయిన వీడియోలో కూడా చెప్పాను.
Okay
ఆ వీడియోలో అయితే నాకు చాలా రెస్పాన్స్ వచ్చింది. ఈ వీడియోలో కూడా మళ్ళీ అలాంటి ఫ్యాబ్రిక్స్ కొన్ని మళ్ళీ ఆర్డర్ చేపించాము వాళ్ళ కోసమని, అవి మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చాను.
okay okay ఓకే
ఇది జెమిచు ఫ్యాబ్రిక్ అంటారు.
జమిచుక్. ఓకే ఓకే.
ఫ్యాబ్రిక్ వచ్చేసి జెమిచు ఫ్యాబ్రిక్. మనం బై చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇట్లా వెయిట్లెస్ ఉంటుంది అండ్ సూపర్ ఉంటుంది. విత్ బార్డర్ శారీ సూపర్గా ఉంటుంది.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, బార్డర్ శారీ ఎంత బాగుంది అసలు, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు నిజంగా. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం. చూడండి, నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం ఇంకోటి కూడా.
నెక్స్ట్ వచ్చేసి నేను simple and stone work sari తీసుకొచ్చాను.
ఓకే
శారీ వచ్చేసి వైన్ కలర్లో ఉంటుంది. అండ్ మనకి కింద బార్డర్ చూసినట్టయితే complete diamond diamond party wear saris ఇవి.
okay okay party wear sarees,
party wear saris చాలా వెయిట్లెస్ ఉంటుంది శారీ, చాలా వెయిట్లెస్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అండ్ సింపుల్ ఫ్యాబ్రిక్, అన్ని వాషబుల్ ఐటమ్.
చాలా లైట్ లైట్ వెయిట్. ఓకే, అన్ని వాషబుల్ ఐటమ్.
Yes ma'am. ఇంకా దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి డైమండ్ షేప్లో వస్తుంది.
ఓకే.
నేను బ్లౌజ్ చూపిస్తాను, నెక్లెస్ టైప్లో మొత్తం టోటల్ డైమండ్స్ చూడండి.
ఓ ఓకే, భలే ఉంది ఇది,
నెక్, హ్యాండ్స్ టోటల్ చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇట్లా సింపుల్గా నెక్లెస్ టైప్లో వచ్చేసింది.
మస్తుగానం. ఓకే, చూడండి మనకి శారీ కూడా మనకు వండర్ఫుల్గా ఉంది అసలు, శారీ మెరిసిపోతుంది అసలుకి.
ఇది వచ్చేసి మనకి hand work sari.
నెక్స్ట్ మళ్ళీ మనం Okay.
Hand work మొత్తం మిర్రర్, హ్యాండ్ వర్క్, మోతీ చూడండి. శారీ కంప్లీట్ మొత్తం వచ్చేసింది. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే మనకి ప్యాటర్న్ డిజైన్లో బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్ అయినా కూడా హ్యాండ్స్ అయినా కూడా టోటలీ మోతీ వర్క్ ఉంటుంది.
ఆహాహాహా,
శారీ బై చేసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది చూడండి.
చూడండి మనకు దీనికి సంబంధించింది మనకు లుక్ అంత సూపర్ ఉంది చూడొచ్చు మీరు అసలుకి, చాలా చాలా హై క్లాస్లో ఉంది ఇది కూడా మనకు. నెక్స్ట్ మళ్ళీ మనం
ఇంకొకటి వచ్చేసి స్టోన్ పార్టీ వేర్ శారీస్ అని చెప్పాను కదా నేను.
ఓకే.
పార్టీ వేర్ శారీస్లలో స్టోన్ విత్ స్టోన్ వర్క్ చూడండి, టెంపుల్ డిజైన్లో వచ్చేసింది.
అబ్బా, ఓకే.
శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ ఉంటుంది. కింద మనం చూసినట్టయితే ఆల్ ఓవర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే ప్యాటర్న్ చాలా సూపర్గా ఉంటుంది చూడండి.
అబ్బా, front and back కూడా డైమండ్స్ వచ్చేసి.
Front and back ఇది చూడండి, బ్యాక్ మొత్తం డైమండ్ ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్
అవును అవును
చూడండి హ్యాండ్స్ చాలా సూపర్గా ఉంటుంది మేడం.
అవునవును చాలా
ఇదంతా మొత్తం బాలీవుడ్ యాక్టర్స్ వాళ్ళు మాకు ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నారు ఇవి. ఇది వచ్చేసి సింపుల్ అండ్ సూపర్ చూడండి, black sari with diamond సూపర్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. మనం ఎలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి, నైట్ ఫంక్షన్స్ కనుక మనం వేసుకొని వెళ్తే ఇంకా అలానే చూడాల్సిందే ఇంకా.
చాలా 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 సూపర్.
అండ్ దీనికి మనకి బ్లౌజ్ చూసినట్టయితే వెల్వెట్లో వస్తుంది, వెల్వెట్ కాంబినేషన్లో నెక్.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
సో ఇది వచ్చేసి మనకి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లోనే ఆర్గంజా ఫ్యాబ్రిక్లో వచ్చేసింది.
నెక్స్ట్
మోతీ, కుందన్, థ్రెడ్ అండ్ మిర్రర్ చూడండి.
అవును.
Total complete hand work sari,
Okay, చూడండి మనకి ఎంత బాగుందో చూడొచ్చు మీరు. super duper అసలుకి.
sari complete full work వచ్చేస్తుంది. బై చేసుకున్నా మనకి సూపర్గా ఉంటుంది.
ఓకే ఓకే, బై చేసుకున్నా కూడా మనకు ఎంత సూపర్ ఉంటుందో చూడొచ్చు.
చాలా అంటే చాలా సింపుల్ సూపర్ వర్క్ ఉంటుంది, బార్డర్ కానీ ఏదైనా.
ఓకే
సో ఇంకొకటి వచ్చేసి పార్టీవేర్ శారీస్ అని చెప్పాను కదా, వెయిట్లెస్లో మనకి పార్టీవేర్ శారీ చిన్న చిన్న కుందన్. ఇప్పటి వరకు వైట్ చూసాము, ఇది వచ్చేసి గోల్డెన్ కాంబినేషన్లో, టోటల్ గోల్డెన్ కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది శారీ.
ఓకే.
బార్డర్ కానీ శారీ కానీ సింపుల్గా సూపర్గా ఉంటుంది.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, శారీ ఎంత బాగుంది అసలుకి. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఇది వచ్చేసి ఇంకా ఇక చెప్పాల్సిన అవసరమే ఉండదు, ఇది ఫుల్ వర్క్ ఉంటుంది, ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది శారీ.
ఓకే
కలంకారీ టైప్లో వచ్చేసింది మనకి. జెర్రీ వీవింగ్ ఉంటుంది, థ్రెడ్ వీవింగ్ ఉంటుంది అండ్ స్టోన్ ఉంటుంది. మొత్తం టోటల్ హెవీ లుకింగ్ ఉంటుంది. పళ్ళు చూసినట్టయితే మనకి టజిల్స్తో సూపర్గా ఉంటుంది.
ఓకే, పళ్ళు కూడా మనకు టసిల్స్తో మనకు సూపర్.
చూడండి పళ్ళు మొత్తం టజిల్స్
ఓకే చూడండి మనకు చాలా చాలా సో బ్యూటిఫుల్గా ఉంది అసలుకి నిజంగా.
చాలా సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ చూసినట్టయితే మనకి పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే చూడండి ప్యాటర్న్.
ప్యాటర్న్లో బార్డర్ కాన్సెప్ట్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. టోటల్ complete work.
okay చూడండి మస్తుగానే ఉంది అసలు రాజ్. బట్ ఈ వల్ల మనకు క్లాత్ వేర్ మీ మీ దాంట్లో తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత రాజ్?
మినిమం బడ్జెట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్. ఒక పార్సల్ కావాలంటే minimum fifteen to twenty thousand అయితేనే పార్సల్ అవుతుంది ma'am.
Okay, fifty to twenty thousand అయితే పార్సల్ అవుతుంది. చూడండి మనకు నెక్స్ట్ మళ్ళీ మనం చూసి ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి?
Yes ma'am. ఇంకొకటి వచ్చేసి ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది మనకి. కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చేసింది. కింద మనం బార్డర్ చూసినట్టయితే cut border and stone work వచ్చేసింది.
ఓకే okay.
శారీ మొత్తం కంప్లీట్ లుకింగ్ చూడండి, చాలా సూపర్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది.
అబ్బా సూపర్ అసలు నిజంగా.
మనం బై చేసుకున్నా కూడా ఎంత సూపర్గా ఉంటుందంటే మనం కట్టుకున్నామా లేదా అన్న ఫీలింగ్లో ఉంటాము.
అబ్బా చాలా నిజంగా చాలా బాగుంది అసలు నిజంగా. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఇంకొకటి వచ్చేసి ఇది మనకి బాందిని టైప్లో అండ్ కుండ కుండల డిజైన్ అంటాం కాబట్టి మన అచ్చ తెలుగులో చెప్తున్నాను. కింద మనకి డిజైన్ వచ్చేసి ప్యారెట్ డిజైన్లో అయితే వచ్చేసింది, కలుషం టైప్లో వచ్చింది. మోతీ వర్క్ వచ్చింది, డైమండ్ వచ్చేసింది, mirror, zari weaving, colour కాంబినేషన్లో మనకి పింక్ కలర్ కాంబినేషన్లో గ్రీన్ అయితే సూపర్గా ఉంది. అండ్ పళ్ళు చూసినట్టయితే చాలా రిచ్గా ఉంటుంది చూడండి.
ఓకే, పళ్ళు కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అసలుకి.
ఎస్ మ్యామ్. సో బాన్ బాందిని టైప్లో మాకు ఆర్డర్ ఇచ్చారు, సో వాళ్ళ కోసం అనేది రెడీ చేయించాము.
నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్లో చూడండి, ఆర్గంజా కంప్లీట్ షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
అండ్ కింద మనం చూసినట్టయితే సమోసా కచ్చప్లో మనకి చిన్న బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కంప్లీట్ డైమండ్ షేప్లో చూడండి, డైమండ్స్ వచ్చేసాయి. ఇక్కడ మనకి వర్క్ అనేది జెరీ జెరీ వర్క్ అనేది కూడా వచ్చేసింది.
అవును.
అండ్ థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది.
ఓకే,
చాలా వెయిట్లెస్గా ఉంటుంది. స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో చూడండి, చాలా సూపర్గా ఉంది.
చా మీ దాంట్లో వచ్చేసి saboori fashion లో వచ్చేసి మనకు చాలా మటుకు లో ప్రైస్ కాస్ట్ అనేటివి ఉన్నాయి చాలా మటుకు.
ఎస్ మ్యామ్, అవునండి,
బట్ వాళ్ళకి మన వాళ్ళకల్లా చెప్పండి మీరు, ఎందు తక్కువ రేటు ఉన్నంత మాత్రం లెంత్ ఏమైనా తక్కువ ఉంటుందా డ్యామేజ్ శారీస్?
అస్సలు ఉండదు.
సిక్స్ థర్టీ పక్కా కట్ ఉంటుంది. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నా మీద ట్రస్ట్తో తీసుకొని మన తెలుగు వాళ్ళ కోసం నేను ఎప్పుడూ ఇలాంటి సేవ చేస్తూనే ఉంటాను. అండ్ వాళ్ళకి చూసింది చూసినట్టు వచ్చే బాధ్యత మాత్రం నాది ఉంటుంది.
ఓకే, చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. చూడండి ఇంకోటి.
ఇది వచ్చేసి ఇప్పటివరకు మనం పట్టు ఫ్యాన్సీ అన్ని కలెక్షన్ చూపించాము కదా, ఇప్పుడు వచ్చేసి నేను పట్టు కాన్సెప్ట్లో తీసుకొచ్చాను.
ఓకే,
సో పింక్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. టోటల్ మనకి మోర్ పించ్ నెమలి పించాలు అయితే వచ్చేసాయి చూడండి. నెమలి పింఛంలోకి మనకి స్టోన్స్ అనేది వచ్చింది పింక్ కలర్లో. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్ లుక్లో ఉంటుంది. శారీ బై చేసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది మేడం, హెవీ లుకింగ్ ఉంటుంది చూడండి.
చాలా బాగుంది అసలు నిజంటే.
సింపుల్ అండ్ సూపర్గా ఉంటుంది, చాలా వెయిట్ లెస్ ఉంటుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ అన్ని కంప్లీట్.
అవునవును.
ఇందులో నేను చూపించేటి అన్ని వాషబుల్ ఐటమ్ మేడం. ఇది ఇప్పుడు ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్తో వచ్చేసాము, Organza base.
ఓకే, చూడండి. okay Okay, organza base మనకు.
ఎస్ మ్యామ్, చాలా వెయిట్ లెస్ ఉంటుంది శారీ కూడా, organza base complete.
okay
ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి వైట్ గోల్డెన్ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు చూడండి మల్టీ కలర్తో వచ్చేసాను నేను.
ఎంత పార్టీ వేర్ శారీస్ ఒక్క దాని మించి ఒకటి, అసలు ఒక్క దాని మించి ఒకటి అయితే సూపర్ డూపర్.
Party wear same to same. మాకు ఎక్కువ పార్టీ వేర్ కలెక్షన్సే బాగా ఒక వీడియోలో పార్టీ వేర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి వాళ్ళే బాగా ఆర్డర్ ఇచ్చారు మేము.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అసలుకి.
రిపీట్ రిపీట్ ఆర్డర్ వస్తున్నాయి, మాకు అసలు రికామ్ ఉండట్లేదు చెప్పాలంటే కూడా.
ఓకే, అసలు నిజంగా పార్టీ వేర్ కలెక్షన్స్ అదూర్స్ అసలుకి నిజంగా చాలా బాగున్నాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి మేడం. ఇప్పుడు ఇంకా రంజాన్ వస్తుంది కాబట్టి రంజాన్ వాళ్ళ కోసం అని స్పెషల్గా మనకి బ్రైడల్ కలెక్షన్ అయితే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది కాబట్టి రంజాన్ కలెక్షన్ ఇది.
నెక్స్ట్
ఇది వచ్చేసి చూడండి రంజాన్ కలెక్షన్లో రెడ్ కలర్ శారీకి వాళ్ళు ఎక్కువగా టఫ్ కలర్స్ యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళ కోసం అని మోతీ వచ్చేసింది, డైమండ్ వచ్చేసింది అండ్ గాగ్రా టైప్లో శారీ అనేది ఉంటుంది మనకి.
ఓకే, గాగ్రా టైప్లో శారీ అనేది ఉంటుంది.
ఎస్ మ్యామ్.
ఓకే, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా సో బ్యూటిఫుల్గా ఉంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఇది చూడండి స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా వెయిట్ లెస్ ఉంటుంది. And thread sequence and zari weaving and stone work sari complete party wear ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది.
okay
బై చేసుకున్నా కూడా చాలా సూపర్ ఉంటుంది చూడండి.
ఓకే, చూడండి మనకు అబ్బా
యాష్ కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది.
చాలా బాగున్నాయి అసలు నిజంగా. ఒక్క చీర మించి ఒక చీర వచ్చేసినాయి చూడండి.
అండ్ ఇంకొకటి వచ్చేసి జరీ వీవింగ్తో నేను చెప్పాను కదా రంజాన్ నడుస్తుంది, రంజాన్కి వాళ్ళు ఆర్డర్ ఇస్తున్నారని చెప్పాను కదా మేము.
ఓకే, ఆహా, ఓకే
సో వాళ్ళ కోసం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మెరూన్ కలర్ కాంబినేషన్లో జరీ వీవింగ్తో చూడండి శారీ ఒకసారి లుకింగ్ చూడండి. మనం బై చేసుకున్నా కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది.
చూడండి మనకు. ఓకే,
మన పట్టు శారీస్ కట్టుకున్నా కూడా ఇంత రిచ్ ఉండదేమో, కానీ ఇది చాలా రిచ్ ఉంటుంది look.
అవునవును, అసలు చాలా సూపర్గా ఉంది. లైట్ వెయిట్ మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్ వచ్చి, but ఈ వల్ల మనకి సెట్ వైజ్ అనేటివి టోటల్గా ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి.
Yes ma'am, total light weight saris తీసుకొచ్చాను. లేదు ఇందులో ఫోర్ ఫోర్ సెట్ ఉంటాయి, four Four set ఉంటాయి.
ఒక four four set.
డైలీ యూస్లో మాత్రం twelve twelve piece compulsory set తీసుకోవాల్సి ఉంటుంది.
Okay, దీంట్లో అయితే ఫోర్ ఫోర్ సెట్ ఉంటాయంటే చూడండి ఫ్రెండ్స్.
Yes ma'am,
అసలుకి మనకు దీంట్లో మొత్తం టోటల్గా మనకు ట్వెల్వ్ పీసెస్ అనేవి డైలీ వేర్లో ఉంటాయంట చూడండి.
yes ma'am. సో ఇది ఇది వచ్చేసి మనకి hand work sari, cut work బార్డర్లో వచ్చేసింది మనకి చూడండి. చిన్న చిన్న సీక్వెన్స్ వచ్చేసాయి శారీలో కంప్లీట్, అండ్ స్టోన్ వచ్చేసింది అండ్ కంప్లీట్ థ్రెడ్ ఉంది చూడండి. యాష్ కలర్ కాంబినేషన్లో చాలా సూపర్గా ఉంటుంది. అండ్ లైట్ కలర్ కాంబినేషన్లో మనకి చాలా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది చూడండి లైట్ కలర్ కాంబినేషన్లో.
అబ్బా చాలా బాగుంది ఇది కూడా. మనకి నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఇంకా ఇది చూసినట్టయితే జార్జెట్లో వచ్చేసింది మ్యామ్. జార్జెట్లో కంప్లీట్ సీక్వెన్ వర్క్ వచ్చింది and cut work border and thread weaving వచ్చేసింది చూడండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. Party wear, total party wear ఇంకా పార్టీకి మనం కట్టుకొని వెళ్ళామంటే ఈ శారీ చమకాయిస్తుంది కదా, అట్లా చమకాయిస్తుంది.
okay, <laughs> నిజంగంటే చూడండి మనకి ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇంకోటి కూడా నెక్స్ట్ వచ్చేసి
సో ఇంకొకటి వచ్చేసి లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో మనకి సీక్వెన్స్ వర్క్తో అయితే వచ్చేసింది.
హ్మ్.
And zari weaving, complete stone weaving ఉంది.
హ్మ్.
అండ్ ఇలాంటివి మాత్రం పెళ్లి కూతుర్లకి కనుక చిన్న లైట్ ఫంక్షన్స్ కానీ వాళ్ళు వేసుకున్నారంటే ఇంకా శారీ సూపర్గా ఉంటుంది. వెడ్డింగ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇలాంటివి సింపుల్ అండ్ సూపర్ ఇష్టపడతారు కదా ఇప్పుడు.
ఓకే. అవునవును. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి hand work sari
But cash on delivery system అనేది మీ దాంట్లో ఉందా?
ఉంది మేడం, ఉంది.
ఓకే. క్యాష్ ఆన్ డెలివరీ ఎంత బడ్జెట్ అనేది పేమెంట్ చేయాలి మీకు?
థర్టీ పర్సెంట్ ఫస్ట్ చేయాలి madam, seventy Percent parcel మనకు అక్కడ రీచ్ అయినాక చేయాల్సి ఉంటుంది.
okay. ఓకే. చూడండి మనకు ఎలా ఉంది.
సో ఇది వచ్చేసి hand work sari, blue colour combination మనకి కంప్లీట్ మోతీ వర్క్ వచ్చేసింది, స్టోన్ వచ్చేసింది అండ్ కట్ వర్క్ బార్డర్లో మనకి.
okay. ఓహో! ఎంత బాగుంది. డైమండ్స్‌తో కూడుకునేది అంత జిగ జిగేలు అనిపించింది అసలుకి.
ఎస్ మేడం. ఇంకొకటి వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇది వచ్చేసి జెరీ వీవింగ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంటుంది.
హ్మ్.
అండ్ జెరీ వీవింగ్తో కంప్లీట్ స్టోన్ వర్క్ వచ్చేసింది చూడండి. మనకి బార్డర్లో స్టోన్ వర్క్ వచ్చేసింది.
ఓకే.
మనం బై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది చూడండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! చాలా బాగుంది నిజం.
చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది.
మీరు ఊకే వేసుకున్నప్పుడే దీని లుక్ అంతా చాలా చేంజ్ అయిపోయింది చూడండి మనకు.
అంటే శారీ చూస్తే కాదు మేడం, మనం వేసుకుంటేనే కదా దాని అందం అనేది మనకు తెలిసేది.
అవునవును. వావ్! ఇంకా లా
ఇంకా ఇది చూసారంటే ఇంకా వద్దు అనే వాళ్ళే ఉండరు మేడం.
ఫ్లాట్ అనేది అయిపోతారు అసలు.
రెడ్ కలర్ కాంబినేషన్లో మనకి కంప్లీట్ డైమండ్ వచ్చేసింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది చూడండి.
ఓకే.
శారీ సూపర్గా ఉంది కదా మ్యామ్.
చాలా ఇంకా మళ్ళీ దానికి ఇన్ఫినిటీ.
దానికి ప్యాటర్న్ మనకి బ్లౌజ్ చూసినట్టయితే సూపర్గా ఉంటుంది. ఫుల్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సూపర్గా ఉంటుంది.
ఓకే. ఆహాహాహా! చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా.
సో ఇదే కాకుండా మ్యామ్ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
చా
వీడియో లెంత్ ఎక్కువ లేదు కాబట్టి నేను జస్ట్ కొన్ని షాంపిల్స్ మాత్రమే చూపించాను. So వాళ్ళు కనుక మనకి వీడియో కాల్ చేసినట్టయితే నేను టోటల్ ఆల్ ఫ్యాబ్రిక్ చూపిస్తాను.
okay. మన వాళ్ళు ఇక్కడికి వస్తారు కదా, మన వాళ్ళకి ఎలా హెల్ప్ చేస్తారనేది చెప్పండి రాజశేఖర్ గారు.
ఎస్. సో మన వాళ్ళు ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను ఒకటే వాళ్ళకి చెప్తున్నానండి, ఈ బ్రోకర్ వాళ్ళ చేతులలో మోసపోవద్దు ప్లీజ్. మీరు మేము కాల్ చేసిన రిసీవ్ చేయకపోయినా వాట్సాప్లో చిన్న హాయ్ అని మెసేజ్ చేయండి. అండ్ మీరు వచ్చే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి వాట్సాప్లో, మేము ఈ ఈ డేట్కి మేము వస్తున్నాము, ఈ రోజు వస్తున్నాము, చిన్న కాల్ చేయండి.
ఓకే.
కంపెనీ వెహికల్ వస్తుంది, మీకు ఎయిర్పోర్ట్కి రావాలా లేదా రైల్వే స్టేషన్కి రావాలా లేదా మీరు ఎక్కడైనా వస్తున్నారా మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి కంపెనీ వెహికల్ అయితే ఉంటుంది.
ఓకే.
క్యాబ్ బుక్ చేస్తాం, ఎంచక్క కంపెనీ వెహికల్లో వచ్చేసి మీరు సేఫ్గా ఉండండి, మమ్మల్ని సేఫ్గా ఉంచండి.
ఓకే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా మంది తక్కువ, అక్కడుండి కొనే వాళ్ళే చాలా మంది ఎక్కువ. అది పల్లెటూరు కావచ్చు, సిటీ లెవెల్లో కావచ్చు, ఫారిన్ కంట్రీ వాళ్ళు చాలా మంది ఉన్నారు నా వాళ్ళు.
ఎస్,
బట్ మన వాళ్ళకి ఎలా హెల్ప్ఫుల్ చేస్తారు అక్కడున్న వాళ్ళు చేసి?
అక్కడ ఉన్న వాళ్ళు ఆన్లైన్ బేసిక్లో చేసుకోవచ్చు మేము. ఎంచక్క అక్కడ ఇంట్లో కూర్చొని మనకు ఒక చిన్న వీడియో కాల్ చేశారనుకోండి, నేను టోటల్ ఆల్ వెరైటీస్ చూపిస్తాను. వాళ్ళు ఈ వీడియోలో కనుక ఏదైనా నచ్చినా కూడా మేడం ఇలాంటి ఫ్యాబ్రిక్ కావాలి మాకు, ఇలాంటి డిజైన్లో కావాలని చెప్పినా కూడా నేను వీడియో కాల్లో వాళ్ళకి చూపించడం జరుగుతుంది. సో ఏది చూసినా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ అది వచ్చే బాధ్యత మాత్రం నాది.
ఓకే.
మన తెలుగు వాళ్ళ కోసం నేను ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటాను.
ఓకే.
అండ్ ఇలాంటి సహాయం చేయడానికి మన తెలుగు వాళ్ళ కోసం స్పెషల్గా మేడం తరఫున మా తరఫు నుంచి ఎప్పటికీ మేము ఉంటానే ఉంటాము.
Okay, thank you so much Rajesh గారు. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. ఇంకా ఆల్రెడీ మీకు saboori fashion లో ఎంత ఎనభై ఐదు రూపాయల నుంచి మీకు ఎలా ఉన్నాయి సూపర్ డూపర్ కలెక్షన్స్. ఇక మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇలాంటి మ్యానుఫ్యాక్చర్ తో మీకు జోడయ్యంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. మీరు పల్లెటూరు ఉన్న, సిటీలో ఉన్న, ఫారెన్ కంట్రీలో ఉన్న హరామ్గా బిజినెస్ చేసే నా యూట్యూబ్ ఛానల్ మీకోసమే. మంచి వాళ్ళని మీకు తీస్తున్నా, మీరు హ్యాపీగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ సునీత ధారూర్. బాయ్ ఫ్రెండ్స్, కీ స్మైలింగ్.